క్రీస్తునందు మీకు శుభోదయం. మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు: యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. యేసుక్రీస్తు ప్రభు ఈ విషయంలో ఎంత మాత్రము కూడా తప్పిపోలేదు. అందుకే ఆయన మనకు ప్రధాన యాజకుడిగా కూడా దేవుడు నియమించాడు. ఆయన విషయంలో దేవుడు ఎప్పుడూ కూడా అనుమానం పొందలేదు. అంతేకాదు, ఆయన విషయంలో ఆయన ఎప్పుడూ కూడా దుఃఖపడాల్సిన పరిస్థితి రాలేదు. ఎందుకు అంటే దేవుడు ఏదైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉంచాడో దానిని ఆయన శిరస వహించి ప్రకటించి అనేకులు ఆయన నుండి జ్ఞానము పొందినట్లు, అంతేకాదు దేవుని గుర్చిన సంగతులు తెలుసుకుని దేవుని యొక్క మహిమను పొందినట్లుగా నడిపించగలిగాడు. ఈ విషయానికి వస్తే ఈరోజు ఎందరైతే సువార్త చేయుచున్నారో వాళ్ళందరికీ యేసుక్రీస్తు ప్రభు మాదిరయ్యాడు. ఈ రోజునే కాదు, 2000 సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేయుచున్న వారందరికీ కూడా మాదిరిగా నిలిచాడు. ఇక్కడ అంటున్నాడు కదా, యాజకులు సైన్యములకు అధిపతి యగు యెహోవా దూతలు గనక. దూతలంటే దేవదూతలని కాదు, కానీ వర్తమానమును తీసుకువెళ్ళేవారు అని అర్థము. దేవుడు తన వర్తమానమును ఎవరి యందైతే ఉంచుతున్నారో వాళ్ళు ప్రజలకు నేర్పించవలసిన వారు. అందుకే అంటున్నాడు, జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము దేవుని రాజ్యం గురించి, రక్షణ గురించి, గొప్ప గొప్ప సంగతులను గురించి, దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాటిని గురించి, దేవుని ప్రేమను గురించి తెలుసుకోగలిగాం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఆయన అనుచరులకు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ నేర్పిస్తూ వచ్చాడు. ఈ యాజకులు ఎటువంటి వాళ్ళు అంటున్నాడంటే వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను. యేసుక్రీస్తు ప్రభు దేవుని జ్ఞానమును బట్టి బోధించాడు. ఈరోజు ఆయనను మనం మాదిరిగా తీసుకుంటే రెండు విషయాలను మనం శిరసావహించాలి. ఒకటి, సేవకుల యొద్దకు వచ్చినప్పుడు వారు జ్ఞానమును బట్టి బోధించాలి. ఎందుకు అంటే వారి నోట దేవుని నియమములను, ఆ నియమాలకు సంబంధించిన విధులను ప్రజలు నేర్చుకోవలసి ఉన్నది. ఎప్పుడైతే సేవకుడు దేవుని యొక్క జ్ఞానమును బట్టి వ్యవహరించడో, ప్రకటించడో, జీవించడో, అతడు దేవుని ప్రజలకు అన్యాయము చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవునికి గొప్ప ద్రోహము కలుగు చేస్తూ దేవుని యొక్క ఆగ్రహానికి లోనవుతూ ఉంటాడు. రెండో సంగతి ఏంటంటే, ప్రజలు కూడా ఏం చేయాలంటే, ఎవరైతే దేవుని జ్ఞానమును బట్టి బోధించుతున్నారో వారి నోట వస్తున్న దేవుని నియమమును, వాటికి సంబంధించిన విధులను నేర్చుకోవలసిన వారై ఉన్నారు. ఎక్కడైతే నేర్పించే దేవుని సేవకుడు ఉన్నాడో అక్కడ నేర్చుకునే ప్రజలు నేర్చుకోవలసిన వారై ఉన్నారు. ఇద్దరి మీద కూడా దేవుడు బాధ్యత ఉంచాడు. ప్రకటించేవాడు జ్ఞానమును బట్టి ప్రకటిస్తూ దేవుని నియమమును వాడు నిలబెట్టాలి. అందులో ఉన్న విధులను వాడు ప్రజలకు నేర్పించి వాళ్ళ చేత జరిగించేటట్లుగా చూసుకోవాలి. ఎవడైతే వింటున్నాడో, వింటున్నవాడు ఎవరి మాటలు వింటున్నాడో, ఎటువంటి మాటలు వింటున్నాడో, అవి జ్ఞాన సంబంధమైనవా కాదా, లేదా తనకు ఉపయోగపడుచున్నవా లేదా, వాటి వలన తను మేలు పొందుచున్నాడా, కీడు పొందుచున్నాడా, దేవుని సమాధానం అతని యొద్ద ఉంటుందా లేదా, దేవునికి నమ్మకంగా జీవించగలుగుతున్నాడా లేదా, దేవుణ్ణి మోసం చేస్తున్నాడా, దేవునికి అన్యాయం చేస్తున్నాడా అని వినుచున్నవాడు తన్ను తాను పరీక్షించుకునే స్థితిలో ఉండి వింటూ ఉండాలి. ఎక్కడైతే సువార్త దేవుని జ్ఞానమును బట్టి ప్రకటింపబడట్లేదో అక్కడ జనులు ఉండకూడదు. ఎందుకు అంటే అది వారి నాశనానికి దారితీస్తూ ఉంటుంది. ఎక్కడైతే దేవుని సువార్త జ్ఞానమును బట్టి ప్రకటింపబడుతుందో అక్కడ ప్రజలు చేరుకోవాలి, చేరుకుంటారు కూడా. ఎందుకు అంటే దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆశీర్వాదము ఆ జ్ఞానములో దేవుడు నింపి ఉంటాడు. కాబట్టి అక్కడ ప్రజలు చేరుకుని వాటిని నేర్చుకోవాలి. ఈ రోజుల్లో ఈ రీతిగా ఎక్కడైతే సువార్త ప్రకటింపబడట్లేదో అక్కడ నుండి ప్రజలు తప్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. జ్ఞానమును బట్టి దేవుని నియమమును ప్రకటించని సేవకులందరూ కూడా దేవునికి అన్యాయం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా అన్యాయానికి గురవుతుంటారు. దేవుని నుండి పొందవలసిన వాటిని వారు పొందలేరు. దేవుడు కోరుకునుచున్న వాటిని వారు గ్రహించలేరు. గ్రహించలేని పరిస్థితుల్లో దేవుడు వేటినైతే కోరుకుంటున్నాడో వాటిని వారు చేయలేరు. చేయలేనప్పుడు దేవునికి వారు దూరముగానే ఉంటారు. కానీ దేవునికి దగ్గరగాను దేవుని యొక్క ప్రేమను పొందేవారుగాను వారు ఉండలేరు. జ్ఞానమును బట్టి ఎవడైతే బోధించడో వాడిలో పాపం ఉంటూ ఉంటుంది. అదే మనకు పెద్ద సూచన. ఎందుకంటే మనుషులు శరీరేచ్ఛలతో జీవిస్తూ దేవుని కొరకు సువార్త ప్రకటించు ప్రయత్నము చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నము సఫలము కాదు. అనేకులను వారి యొక్క ఆలోచనలతో నడిపిస్తూ వారి విధానాలకు వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. దేవుని నియమముకు సంబంధించిన విధులకు వారిని నడిపించరు. ఎందరైతే పాపము చేయుచు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నారో వారందరూ కూడా దేవుని జ్ఞానమును వ్యర్థపరుస్తున్నారు. అంతేకాదు, దేవుని జ్ఞానము వ్యర్థమైనదిగా వాళ్ళు ఎంచుతూ వారు ప్రకటిస్తున్న వ్యర్థమైన జ్ఞానమే దేవుని జ్ఞానముగా వాళ్ళు తెలియజేస్తుంటారు. కాబట్టి వాళ్ళు మోసముతోనూ అబద్ధముతోనూ దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో జాగ్రత్త పడిన వారందరూ కూడా జీవితంలో అనేక విధములుగా మోసపోతూ ఉంటారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వల్ల ఎవడు మోసపోలేదు. అంతేకాదు, ప్రభువుని వెంబడిస్తూ ప్రభు జ్ఞానమును కలిగి పరిచర్య చేయుచున్నవాడు ప్రతివాడు కూడా ఎవరిని కూడా మోసము చేయడు. అటువంటి వాడు మనకి లభ్యమైనప్పుడు మనము దేవుని యొక్క ఆశీర్వాదమును సంపాదించుకున్నట్టే. వీళ్ళు దేవునికి భయపడుచు దేవునికి యాజకులుగా, అంటే దేవుని వర్తమానమును తీసుకువెళ్ళే దూతలుగా వీళ్ళు జీవించుచు వారి నోట దేవుని గూర్చిన వాక్యము, దేవుని గూర్చిన నియమము, దానికి సంబంధించిన విధులు మాత్రమే కలిగి ఉంటూ జ్ఞానమును బట్టి, అంటే ప్రజలకు అర్థమయ్యే రీతిలో వాటిని ప్రకటిస్తూ అనేకులు జ్ఞానవంతులగునట్లు, ఆ జ్ఞానవంతులగుట ద్వారా వాళ్ళు దేవుని యొక్క చిత్తమును ఎరిగి జీవించుటకు సహాయపడుతూ ఉంటారు. ఇలా కాని పక్షములో, అంటే ఇటువంటి సేవా దృక్పథము లేని వారిలో, ఇటువంటి దేవుని జ్ఞానమును ప్రకటించే ఆసక్తి లేని వారి విషయంలో దేవుడు ఏమంటున్నాడో చూడండి. ఆ క్రింద వచనాల్లోనే అంటున్నాడు, అయితే మీరు మార్గము తప్పితిరి, ధర్మశాస్త్ర విషయంలో మీరు అనేకులను అభ్యంతరపరిచిరి, లేవీయులతో చేయబడిన నిబంధన నిరర్ధకము చేసి ఉన్నారు. నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనక జనులందరి దృష్టికి మిమ్మల్ని తృణీకరింపదగిన వారిగాను నీచులుగాను చేసి ఉన్నానని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. దేవుని జ్ఞానమును బట్టి ఎవరైతే ఆయన నియమమును సువార్తను బోధింపరో వాళ్ళందరి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. దేవుడు ఖచ్చితంగా దీనిని జరిగించి తీరుతాడు. ఇదివరకు జరిగించాడు, ఎప్పుడూ జరిగించి తీరుతాడు. అది ఈ భూలోకంలో జీవిస్తున్నప్పుడే జరుగుతుంది. మరి దేవుడు ఇలా జరిగించదలిచిన వాడిగా ఉన్నప్పుడు ఇటువంటి వారందరినీ అనుసరిస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళందరినీ దేవుడు ఏ రీతిగా ఎంచబోచున్నాడు? వీటి విషయమే మనం ఆలోచన చేసి మన విజ్ఞతను మనం ఉపయోగించిన వారమైతే నిజముగా దేవుని జ్ఞానమును కలిగి బోధించుచున్న వాని చెంతకు మనం చేరుతాం. అది ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎవరైనా సరే మనము అక్కడికి పోయి దేవుని గురించి నేర్చుకుని మన జీవితాలని బాగు చేసుకుంటూ మరింత బలముగాను ఆరోగ్యకరముగాను దేవునికి అనుకూలమైన ప్రజలుగా జీవించుటకు మనము ముందుకు వెళుతూ ఉంటాం. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, నీ వాక్యమును బట్టి మాకు జ్ఞానమును వివేకమును దయచేయచ్చు. మేము ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ మార్గంలో నడుచుకోవాలో, నీ జ్ఞానమును సంపాదించుటకు ఏమి చేయవలనో మాకు తెలియజేస్తూ మమ్మల్ని ప్రేమించి ఆదరిస్తున్న దేవుడిగా మాకు తెలియజేసుకుంటున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, ఇదిగో మరి ఈ లోకమును మేము దాటి నీవు అనుగ్రహించు ప్రదేశములకు మేము చేరవలసి ఉన్నాం కనుక ఈ భూమి మీద మేము జీవించినంతకాలం నీ నియమము దానికి సంబంధించిన విధులలో మేము ఖచ్చితంగా జీవించుటకు సహాయం చేయండి. అందుకు కావలసిన ప్రతి ఏర్పాటును మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.